ఎండో గారు ఆయన ఇంటికి వెళ్లకుండా ఆయనే దగ్గరుండి కలెక్టర్ ఆఫీసులో ఉండి రాత్రి కూడా నిద్రపోకుండా అధికార మొదటి తారీఖు రోజునే మధ్యాహ్నానికల్లా తొంభై శాతం హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా ఎటువంటి ఎంత భయభ్రాంతులైతే నేనున్నానని చెప్పి.
పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని.
పి కొత్తపల్లి గ్రామ పంచాయతీ నందు జరుగు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం.
గౌరవ పెద్దలు మన మన ముఖ్యమంత్రి వర్యులు.
కూడా భయం కల్పించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొస్తే దాన్ని రద్దు చేస్తారని తిరుపతి వెళ్ళామంటే దర్శనం చేసుకున్నామని అడిగిన తర్వాత మనం అడిగే క్వశ్చన్ ఏంటి? ప్రసాదం ఏది అని అడుగుతాం, అవునా కదా? కొండకెళ్ళి మొక్కు తీర్చుకొని ఇంటికి తిన్నగా వచ్చి ప్రసాదం కూడా ఇంట్లో దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టి నలుగురికి పంచి కానీ మనం ఆ ప్రసాదం తినం, అవునా? అంత ప్రసాదానికి ప్రాధాన్యత ఉంటుంది. ఆ ప్రసాదంలో వాడే నెయ్యిని కూడా, ఆవు నెయ్యిని కూడా కల్తీ తీసుకొచ్చి అందులో కలిపేసి ఈ రోజు తిరిగి వాళ్ళ లాయర్లు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ నేను ఒక్కదానే కాదు, ఇక్కడ అందరూ యూట్యూబ్లు చూసేవాళ్ళు, టీవీలు చూసేవాళ్ళు, న్యూస్లు చూసేవాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా తెలిసి ఏం జరుగుతుంది అన్నది. దయచేసి ఇలాంటి పరిస్థితులను మన దగ్గరికి వచ్చి మళ్ళా మనల్ని కూడా మభ్యపెట్టడానికి చూస్తారు. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అలర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే మన వాళ్ళు చెప్పారు, మీరు ఏదైతే వాటర్ స్కీమ్ గురించి అడిగారో ఆ వాటర్ స్కీమ్ కూడా దగ్గర దగ్గర యాభై ఆరు లక్షల రూపాయలు పీకేపల్లి గ్రామానికి శాంక్షన్ అయింది. అది కూడా వర్క్ అతి తొందరలో జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ ఇంకోటండి, ఒక ఫిర్యాదులు పెట్టాయని ఇక్కడ నేను పెట్టించడం జరిగింది.
ఎవరైనా ఆర్జీలు ఇవ్వాలి అనుకుంటే ఒకవేళ మా వరకు రాలేకపోయినా, అఫీషియల్ వరకు వెళ్ళలేకపోయినా ఆ ఫిర్యాదులు పెట్టెలోని మీ గనక మీ ఫిర్యాదులు కనుక అక్కడ మీ గ్రీవెన్సెస్ కనుక వేస్తే కంపల్సరీగా మళ్ళా తిరిగి అఫీషియల్స్ అందరూ కూడా చూస్తారు. మీరు ఎప్పుడైతే అనితమ్మ దొరకట్లేదు అన్నాక దానికి మీకు అసలు ఇబ్బంది లేకుండా ఆ ఫిర్యాదులు పెట్టి కూడా పెట్టారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఏరియాలో కొంచెం గాంజా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా గాంజా తీసుకునే పరిస్థితి ఎక్కువగా ఉంది. ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎస్పీ గారు కూడా చెప్పడం ఏంటంటే గాంజా, నిన్న కూడా ఇదే చెప్పాను, గాంజా విషయంలోనే కానీ, ఆడపిల్లల్ని అబ్యూజ్ చేసిన విషయంలోనే కానీ, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసిన విషయంలోనే కానీ అసలు ఎట్టి పరిస్థితుల్లోనే మీరు టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా మా నాయకులు ఎవరైనా ఎన్డీఏ నాయకులు ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. సభా వేదికగా ఆడపిల్లకి ఎక్కడా కూడా అన్యాయం జరగకూడదని ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను కోరుకుంటూ గాంజాని అరికట్టాల్సిందిగా వాళ్ళందరికీ కూడా మేమందరూ కూడా విషయం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నానమ్మా. Thank you. చూసుకునే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటున్నాం. ఈ మధ్యన జరిగే ఈ లడ్డు వ్యవహారంలో కూడా మీ అందరికీ ఒక అపోహ ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పలికించినట్టుగా వెంకటేశ్వర స్వామి తిరుపతి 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 దేవస్థానం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కల్తీ చేశాడంటే ఒక్కసారి మనం అతని తాలూకు ఆలోచన తీరును మనందరం కూడా అర్థం చేసుకోవాలి. వ్యాపారం అన్నది వ్యాపారస్తుడికి రాజకీయ నాయకుడికి డిఫరెన్స్ ఉంటుంది. మనోడు వ్యాపారవేత్త అయిన రాజకీయ నాయకుడు అనమాట. అందువల్ల ఎక్కడైనా వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. అలాంటిది తిరుపతి తిరుపతి దేవస్థానం కొండ మీద కూడా ప్రసాదాల దగ్గర కూడా వ్యాపారం చేశాడు.